ఆవిడ ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో కంపల్సరీ ఎవరిని అడిగినా చెప్తాను ఆవిడ దమ్ముంటే నాతో చర్చి కూడా రావచ్చు ఈ వేలొచ్చి మొసలు కన్నీరులాగా మాట్లాడడం ప్రభుత్వమే దొరకదలుగుతున్నారు ఇక్కడ ఏమవుతుందంటే ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు మెట్రిక్ టన్నులు కాకినాడ జిల్లాకి అవసరం ఒక రెండు మూడు వందలు అన్నింటిలో తొంభై ఏడు వేల హెక్టార్స్ వరి ముప్పై ఏడు వేల హెక్టార్స్ ఆర్కిటెక్చర్ పట్ ఇది మన కాకినాడ జిల్లా చెప్తారు ఇది దానికి అవసరం అయింది ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు మెట్రిక్ టన్స్ డంప్ అయి ఉంది డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ మొన్నటికైతే ఇరవై రెండు వేలు అయిపోయి వెయ్యి ఉన్నాయి వెయ్యి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు కొంతమంది రైతులు ఇంకా ఫీజుల్లో యూరియా దొరుకుదామని చెప్పి రెండోసారి వస్తారు అలాగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో గత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ నలభై వేల మెట్రిక్ మళ్ళీ తెప్పిస్తున్నారు మళ్ళీ ఇంకోసారి వేస్తా ఉన్నారు నేనేమడుగుతున్నాను అంటే గారిని మీకు మాకు తేడా ఏంటంటే మీరు వచ్చిన ఎరువు అర్ధరాత్రి గారికి అక్కడి నుంచి అక్కడికే మీరు స్లిప్ ఇచ్చిన మీ కార్యకర్తలు ఇచ్చుకుని బయటికి బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నవారు గీత గారు మీరు మర్చిపోయి ఉంటారు మీరు మర్చిపోయారంటే అప్పుడున్న అమెజాన్ అడితే అని జ్ఞాపకం చేస్తారు ఇక్కడ పరిస్థితి ఏంటంటే పారదర్శకంగా ఒక ఆధార్ కార్డు ఒక పాస్బుక్ తీసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రివ్యూ తీసుకుని కలెక్టర్ డైరెక్షన్ ఇచ్చారంటే ఆన్లైన్ చేసి ఈ క్రాప్లో ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు ఇతని పిండి ఎంత అవసరం ఆన్లైన్ అయితే డోర్ డెలివరీ నెక్స్ట్ పంట నుంచి ప్లానింగ్ చేస్తారు దీని బట్లు మీరు లేదు లేదు ఓకే అక్కయ్య గారు లేదు లేదక్క గారు మీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో పదివేల మంది చేపల్ లో ధర్నా చేసిన ఇరవై మంది ఎవరైతే ఉన్నారో పాస్బుక్ ఆధార్ కార్డు తెమ్మనండి పది నిమిషాలు ఇస్తారు మీ చుట్టూ ఒక రైతు ఉంటాయి ఎక్కడన్నా ఉంటే తెమ్మనండి నేను కార్లో దిగి మన వలప్రోలు వెళ్తా దీని మీద పట్టుకెళ్తా ఆ కార్డుకి అని ఏమని చెప్తారా అట్లా రెండు వందల డెబ్బై ప్రభుత్వం రేటు కొనుక్కున్నామండి అండి నుంచి ప్రతిపాదించి వచ్చారు అదే వీడియో వీడియో కూడా పంపిస్తాను ఇంత చక్కగా జరుగుతుంది అన్నదా రైతుని అవమానపరిచారు మేము అవమానపరిచాము లేదంటే గారు మీరు మీ ఎమ్మెల్యే పరిపాలన ఉన్నప్పుడు రైతులు ఎలా అవమానించారంటే నీకు పంటకు రెండు పంటకు నీళ్ళు ఇవ్వం పురుషోత్తపట్టణం ఆపెత్తాం దిక్కున్నా కూడా చెప్పుకోమని చెప్పి అప్ప మీరు చెప్పారు ఆపేశారు మీ ఇద్దరు వలన ఐదు సంవత్సరాలు పంటలు సర్వనాశనం అయిపోయాయి పండే అప్పులు బాలైపోయారు మీకు తెలియదు కదా మీరు సంవత్సరం ఒకసారి చెప్పారు ఐదు ఏళ్ళు వచ్చాయి గట్టిగా వస్తే ఐదు సార్లు నేను అప్పుడు చెప్పమని టీవీలో చూసుకోండి అక్కే కనపట్టలేదు మీరు ఏమైనా మాట్లాడతా ఆశ్చర్యంగా మీరు మోసం చేశారు రైతులు ఐదు సంవత్సరాలు అలాగే మీరు మీరే మీ ఎమ్మెల్యే కలిసి మన ఏరియా ప్రాజెక్టు పెట్రోల్ నియోజకవర్గంలో సెవెంటీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మనకు షేర్ ఉన్న ప్రాజెక్టులో కాదవారి ధారా చేశారు అవునా కదా మీరు రైతు గురించి మాట్లాడినట్టు అక్క అన్న అవుతాడు మీరు ఎక్కడ డిఏ మీరు రైతు గురించి మాట్లాడే చాలా సిగ్గేస్తుంది మాత్రం రైతులు కూడా నవ్వుకుంటున్నారు రైతులు కొట్ట కొట్టారు పురుషోత్పట్నం ఆపి పంటలను నష్టపరిచారు కోట్ల రూపాయలు మరి అటువంటిది వేళ మీరు మాట్లాడుతుంటే ఎలా రెండోది ఏదైనా అధినేత రద్దు చేయించింది మీరు మీ ఎమ్మెల్యే కాదా వైసీపీలో దగ్గరుండి రద్దు చేశారు మళ్ళీ టేడా పిలుస్తాను పిలిపిస్తాను జగన్తో పెట్టి చెప్పించారు ఎందుకు మోసం చేశారు రైతాంగాన్ని ఇవన్నీ కూడా మీకు అడుగుతే బాధగా ఉంటాయి ఒకటి పురుషోత్తపట్నం ఆపి కోట్ల రూపాయలు నష్టం అప్పుడున్న ఎంపీ గీత గారు ఎమ్మెల్యే కలిపి రెండు అప్పుడున్న ఎంపీ అప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఈ రైతులకి ఈ నియోజకవర్గ ప్రజలకి ద్రోహం చేసి తాండవాకి క్రక్కు కోసం డబ్బులు కక్కుత్తి కోసం పైప్ లైన్ వేసి నీళ్ళు పోత పోతారు మా పిఠాపురం ఆ పిఠాపుర పోండు అన్నారు మీరు మా పిఠాపుడు అన్నారు నేను మా పిఠాపుడు ఆ పెట్రో వాళ్ళు పోతా పోతారు తాబాగా వేసేయండి అన్నారు ఆ బాధ్యత మీరే ఎమ్మెల్యే అన్న కదా ఆ వీడియోలు కూడా నా ఉన్నాయి మేము జగన్ గారితో మాట్లాడేస్తా ఆపిస్తా ఉన్నా అలాగే ఏదైనా రద్దు చేయించింది అప్పుడున్న ఎంపీ గారు అయితే మీరు ఎమ్మెల్యే కాదా రండి చర్చికి రండి ఇద్దరు ఏంటి ఊరికే మాట్లాడుతున్నారు ఎవరు గారు ఆయన టీవీ ఎంట్రీలో మాట్లాడతారు వర్మ ఏం అని మీరు తమిళం ఏం చేసేయండి మీరు మాట్లాడుతున్నారు అని చేత రైతుని ఆదుకున్నది చికాపురం నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీయే మీ ప్రభుత్వ పాలన ముందు మేము అన్ని రకాలుగా తీసుకొచ్చాం ఏంటి ఎండిపోయే పోరాటం పురుషోత్తపట్నం తీసుకొచ్చేసాం చేసాం ఎన్నిసార్లు చెప్పామని అనుకుంటూ అనుకోవచ్చు వాళ్ళకి వేసుకోలేకపోతుంటే స్వీస్లు కట్టాం ఫస్ట్ పేజ్ ఆధునీకరణ దాని వెనకాల పోరాటం మా దగ్గర దగ్గర ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు పోరాటం తీసుకొచ్చాం అవన్నీ మర్చిపోతే లాంకా మీరు అలాగే ఆధునికరణ గురించి పాదయాత్రలు పాదయాత్ర ఇవన్నీ చేసి మా ప్రభుత్వం వచ్చాక నూట అరవై కోట్లతో చంద్రబాబు పనులు మొదలు పెట్టాడు దాన్ని రద్దు చేశారా లేదా మీరు ఏలే నిండుకుంటున్న ఉంది పిఠాపురం కోసం అంటే దానికి తాండవ పంపించి పెట్టి దానికి ఇది పెట్టి పంపించారు ఆ రకూట్లు కాంట్రాక్ట్ కోసం ఇవన్నీ ప్రజలకు తెలుసు మీరు ఇవాళ మసలి కన్నీళ్ళు కాల్చిన ఎక్కడన్నా పురుషోత్తపట్నం ఇచ్చా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి పంట పొంగి పొరుగుతు పడుతుంది మీరన్న దాని పంట సంవత్సరం టైం మేము పంట ముప్పై నుంచి నలభై రోజుల లోపల మేము పేమెంట్ చేసాం ఇది మీకు మాకు పరిపాలన తేడా మీరు మీ రైతు మీరు వర్షం వచ్చిన మీ మీరు పడండి మేము వర్షం వస్తే ఇచ్చాం అయితే ఇన్ని రకాలుగా చేసుకుంటున్నాం ఎక్కడ కూడా ఈ జిల్లాలో పిండి అన్నది ఎక్కడ ఇబ్బంది లేదు కొంత లైన్ ఉంది లైన్ ఉన్న మాట వాస్తవం అది కాదని అన్నా నువ్వు లైన్ ఉండకూడదని ఒకటే రావాలంటే పడినా మరి మీ జగన్ దారు ఆ రంగ వారు మీరు వెళ్ళినాయి మళ్ళీ ఆయన పబ్జీ ఆడుకుంటూ తగ్గేండి అని వాడు అందరి ఎమ్మెల్యే అయితే మర్చిపోగా ఇది రైతులకి రైతులకు సిస్టమేటిక్గా ఇస్తున్నాం ఆధార్ కార్డు పాస్బుక్ తీసుకుని టోకెన్ ఇచ్చేసి మొన్న వచ్చి తీసుకోమంటున్నారు రోజు సాయంత్రం వచ్చి తీసుకోమంటున్నారు సిస్టమ మీరు మా బ్లాక్ మార్కెట్ అలవాటు పడ్డారు కాబట్టి అక్క మీకు లారీలు పంపిణీ ఎవడో ఉన్నాడు కదా ఆర్బీకీలో వెలుగులు లేవురా అప్పారా ఎన్టీఆర్ అక్కడికి అనేసరికి ఎవరో వెళ్ళరు కదా ఇక్కడ వచ్చేసరికి చంద్రబాబు వెలుగురు పంపించాడు కదా ఎరువు ఎంటే తెచ్చుకుందామని ఇక్కడ అది తేడా అక్క ఏతక్క మీకు మాకు మీరు అప్పుడున్న ఎంపీ ఎమ్మెల్యేలు కానీ ముంచేశారు రైతుని సర్వనాశనం చేసారు మీరు ఎక్కడ చర్చి పెట్టినా నేను చర్చికి రావడానికి సిద్ధం అని ఎక్కువ మాట్లాడటం ఇప్పుడు కూడా రెండు సంవత్సరం ఐదు వందల తమరు కనపడి మళ్ళీ ఇంకొక కనబడతారు అది అలా అలా పై పైన అలా పచ్చి తిరిగినట్టు తిరగడం తప్పితే ప్రజల కోసం పనిచేసింది తినేది మీకు అనేసరి పిడాప్ అనేసరి కొన్నారు కొండరిమే బాధ్యత మీకు గెలమంటే తెలుసు కదా నా చేత నన్ను అనవసరంగా మీరు అంటే నేను పదిసార్లు అనవసరం అప్పుడున్న ఎంపీ ఎమ్మెల్యే గారికి ఇద్దరు కూడా చెప్పిన మొన్న నేను ఇంటర్వ్యూలో నా గురించి కూడా మాట్లాడాడు అది నువ్వేం చేసావు నేనేం చేశావు అంటే నేను చేసిందంతా చాలామంది అన్నీ చెప్పవలసి వస్తాయి చెప్తే కళ్ళంటే నీళ్లు కాచుకుని ఏడుస్తాను అన్నమాట అసూయితే ఏడుస్తాను ఎందుకంటే ఇక్కడ నా కుటుంబం నా నియోజకవర్గం నా ప్రజలన్నీ ఇరవై నాలుగు గంటలు నేను కస్టమర్ బంద్ చేసానకే తక్క మీకు ఇలా కాబట్టి సైట్లు ఎంపీ ఎమ్మెల్యే కలిసి వంద ఎకరాలు ఆ టైంలో ప్రపోజల్లో కూడా నా పేరు ఉంటుంది రాసుకోండి ఎస్ఈజెడ్ పెట్టుకుంటే ఆ దృష్ట్యాన్ని మీ టైంకి వచ్చేసరికి అక్కడ నుంచి రిలీజ్ అయింది కేంద్ర ప్రభుత్వం నుంచి ఎందుకు ఇక్కడ నుంచి కాకినాడ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి పిఠాప్రంభూమ్ వంద ఎకరాలు చెప్పక్కేం అప్పుడు ఎమ్మెల్యే మీరు చెప్పడం సమాధానం డబ్బులు అమ్మడా సరే ఇవాళ మర్చిగా అక్కడ రోడ్లు అంట రోడ్లు తీరిపోయి మీరు చేసిన పనికి ఆ వేళ ఆ వంద గ్రామంలో కూడా కోనపరంపేట చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ లో అక్కడ హామీ ఇచ్చారు కోనపరంపేట మూలపేట ఉప్పాడ అమీనాబాద్ మాయాపట్నం ఇంకా కొత్త కొత్తపిల్లి దగ్గర పమగిరి గ్రామం ఇట్లా అన్నిటి కలిపి పట్టాలిస్తా ఉన్నారు వాళ్ళందరూ పొట్టబెట్టి మీరు కాకినాడ అనిపించారు మరి మీరే ఆడుకునేది కదండి మీ ఎమ్మెల్యే మీరు రెండు వేల పద్నాలుగు సారీ రెండు వేల పంతొమ్మిది అనేవాడు నేను ఇందులో పద్నాలుగు పంతొమ్మిది అంటే సవర సవరించండి పంతొమ్మిది ఇరవై నాలుగు మీరు పరిపాలించింది మీ పరిపాలన అది పంతొమ్మిది ఇరవై నాలుగు నేను క్లారిటీగా ఇస్తున్నా మీరు చేసిన అన్యాయం అక్కయ్య గారు లేత అక్కయ్య గారు మీరు ఎమ్మెల్యే పురుషోత్తపట్నాన్ని ఆపేసి కోట్ల రూపాయలు రైతాంగానికి పిఠాపురం రైతాంగానికే కాకుండా నాలుగు నియోజకవర్గ రైతాంగాన్ని నష్టపరిచారు కోట్లు నష్టపోయింది పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఏళ్ళ రాజనీయకంగా ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్న ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు కూడా రద్దు చేశారు లెటర్ ఇచ్చారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏళ్ళ రాజనీయకంగా పని లేదు మేము ఎందుకు ఇచ్చాం పండడానికి పురుషోత్తపట్నం ఇచ్చాం ములక్కడా ఉన్నది ఏళ్ళ రాజనీయకంగా కొండకాలం సొంతకన్నా తెచ్చాం తెచ్చింది ఏం చేశారు రద్దు చేశారు మీరే చేశారు అప్పుడు ఎమ్మెల్యే ఎంపీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎవరు ఉంటే మూడు ఇంకా పిఠాపుర నీళ్ళు ఉంటే ఎంత పోత పని ఇల్లుకోవడం మనకెందుకు ఓట్లేసే నగ్గ్యాం అయిపోయా ఇంత పల్లేదు ఏం చేశాను అన్నింటికంట రైతుల గుండెల్లో ఇంత పైపు గుచ్చి అదే వేలేని ప్రాజెక్టు రైతుల గుండెలు అంటే వేలేని ప్రాజెక్టు పట్టుపై కావాల్సిన నీళ్ళు ఎన్ని కావాలని పట్టు పని అని చెప్పి ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరుండి ఇచ్చిన మాట వాస్తవం కాదని ఈ మూడెట్లకి సమాధానం చెప్పండి మీరు ఊరికే చెప్పేస్తారు నేను ఏం చేసేసా నన్నమ్మా అమ్మా ఏదో యూట్యూబ్లో ఇంటర్వ్యూలో ఆయన విమర్శిస్తారు మీరేమ్మ అక్కయ్య గారు మీరు విమర్శిస్తారు అంటే వాస్తవాలు మాట్లాడండి ఇవి వాస్తవాలు వీటి మీద చర్చకి రావడానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడున్నా వస్తాను అక్కయ్య గారు వచ్చేది కూడా కొట్టి చేయడా కొట్ట అది అది అంత మించి తప్పుడు సంకేతాలు ఇవ్వకండి ఈరోజు ఈ జిల్లాకు కావాల్సింది తొంభై ఏడు వేల హెక్టార్స్ వరి ముప్పై ఏడు వేల హార్టికల్చర్ కావాల్సింది ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు పెట్టినసు ఆ పిండి జిల్లా మొత్తానికి డిస్ట్రిబ్యూషన్ అయింది ఇంకా కాస్త ఎక్స్ట్రా వస్తుంది రైతులేమో పిండి దొరకదామన్నట్టు భయాందోళన కొన్ని రెండేసారి సార్లు తీసుకుంటున్నారు అని చేత ఎక్కడ జరగట్లేదు చేపలలో ధర్నా చేసిన వాళ్ళని నేను చెప్పాను మీకు సవాల్ ఇచ్చిన ఎవరికి ఎరువు లేదో పాస్బుక్ ఆధార్ కార్డు పట్టండి పది నిమిషాలు ఎరువుంటుందని మీ చుట్టుపక్కల ఉన్న ఉన్న వాళ్ళు రైతులు ఎవరో లేరు అనుకోండి ఒకవేళ ఏమైనా